నమస్తే, నేను ప్రియ. Welcome to Ananthagiri News. Anantagiri అడవుల్లో చిరుత సంచారం మరోసారి కలకలం రేపింది. శుక్రవారం ఉదయం అనంతగిరి హరిత రిసార్ట్స్ వెనుక వైపు కుక్కలపై చిరుత దాడి చేసింది అని స్థానికులు సమాచారం అందించడంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఓవైపు కొడంగల్ నియోజకవర్గం చౌడాపూర్ పరిధిలో ఓ వ్యక్తిపై చిరుత దాడి చేసింది అని వార్తలు రావడం, అదే సమయంలో అనంతగిరిలో చిరుత తిరుగుతుంది అని స్థానికులు చెప్పడంతో ఫారెస్ట్ అధికారులు వాటి కాలి ముద్రల కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఎక్కడైతే కాలిముద్రలు ఉన్నాయో వాటిని అవి చిరుత కాలిముద్రలేనని కోణంలో పరిశీలిస్తున్నారు. శుక్రవారం అనంతగిరిలో ఆర్ఎఫ్ఓ అరుణ, ఎస్ఎఫ్ఓ అరుణాలు సిబ్బంది ఫారెస్ట్లో పర్యటించి కాలి ముద్రలను పరిశీలించారు. అది చిరుతనా కాదా అనే కోణంలో పరిశీలిస్తున్నట్లు తెలిపారు.
అదే ఇక్కడ పులి సంచరించిందని.
మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అనంతగిరి అడవి ప్రాంతంలోకి వచ్చి మేము చూసాము. ఇక్కడైతే ఒక 3 డాగ్స్ చనిపోయినట్టుగా అయితే కనిపించింది. కంప్లీట్గా బాడీ డీకంపోజ్ అవ్వడం వల్ల అది ఎక్కడ అటాక్ చేసింది ఏంటి అనేది అది కనిపెట్టలేకపోతున్నాం. దట్ ఇప్పుడు పగ్మార్క్స్ ఏమైనా ఉన్నాయా అన్నట్టుగా చెక్ చేసాము. నెక్స్ట్ ఒక ఆఫ్టర్నూన్ వరకు అది చూసి మేము చెప్తాం ఏంటి అనేది.
ఇప్పుడు ఆల్రెడీ చౌడాపూర్లో కూడా ఈ ఇన్సిడెంట్ జరిగింది, ఒక వ్యక్తి కనిపించింది అన్నారు.
అవును, అది కూడా న్యూస్ వచ్చింది. బట్ మేబీ అది రావచ్చు రాకపోవచ్చు. మనకి లెపర్డ్ వచ్చినట్టయితే ఎవరికైనా ఇప్పటి వరకు అయితే అనంతగిరిలో కనిపించినట్టుగా అయితే ఏం న్యూస్ లేదు. బట్ డాగ్స్ ఇలా జరగడం వల్ల కొంచెం మాకు కూడా డౌట్ వస్తుంది, అది ఎంక్వైరీ చేస్తాం.
అంటే గతంలో కూడా 6 నెలల కిందట ఇక్కడనే ఇదే ఏరియాలో తిరిగింది, కొన్ని విలేజ్లలో కూడా కనిపించింది అని అన్నారు.
అప్పుడు వచ్చింది. అప్పుడు రావడం అనేది వాస్తవం. అప్పుడు జరిగింది, వచ్చింది అప్పుడు అది వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అప్పుడు ఖచ్చితంగా అనంతగిరి అడవుల్లో ఈ చిరుత తిరిగిందని చెప్పవచ్చు. అదే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఏమైనా ఉండొచ్చా?
మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడైతే మేము కొన్ని ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నాము. ఆ పాస్టర్ ఆఫ్ వారిస్ అది వేసేసి మేము దాన్ని లెపర్డా కాదా అనేది చూసుకుంటాం.
Okay, thank you.
అదేవిధంగా ఆడబెట్టి తీసుకో,
లేదన్నా లేకపోతే ఫోన్ చేస్తాను.
ఇది చూడ, ఇదిగో.